నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సరే, ఏంటి మొత్తం తెలుగు ఇండస్ట్రీ వైజాగ్కి తరలి వెళ్ళిపోతుంది అన్న ప్రచారం ప్రస్తుతం సాగుతుంది, ఏంటిది వాస్తవమేనా?
అంటే ఈ వార్తలకు కారణం ఏంటి అనేది ముందు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా తర్వాత మాట్లాడుకుందాం. ఈ వార్తకున్న బేస్ ఏంటి అంటే, హైదరాబాద్లో తెలంగాణ ప్రాంతంలో తెలుగు నటుల మీద వరుసగా నమోదవుతున్న కేసులు, వస్తున్న వివాదాలు, కొత్తగా అల్లు అర్జున్ వివాదం, రేవంత్ రెడ్డి గారు నిన్న సినిమా పెద్దలకి క్లాస్ తీసుకోవటం, ఒక రకంగా కౌన్సిలింగ్ ఇవ్వటం, తర్వాత తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, ప్రీమియర్ షోలు ఉండవు, సినిమా టికెట్ రేట్ పెంచుకోవడానికి అవకాశాలు ఇవ్వను అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. అదే విషయాన్ని నిన్న సినిమా పెద్దలకు కూడా చెప్పారు. ఇంకొక వైపు అటు ఆంధ్ర వైపు చూసినప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి power star Pawan Kalyan Andhra Pradesh deputy సీఎంగా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీకి అవకాశాలు ఇచ్చేటువంటి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సహజంగానే నువ్వు ఒక బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే సినిమా ఇండస్ట్రీకి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా పుట్టినీళ్ళు లాంటిది. అనేక షూటింగ్లు ఇప్పుడంటే విదేశాల్లో చేసుకుంటున్నారు, కానీ ఒకప్పుడు సినిమా షూటింగ్లు అన్నీ కూడా ఈస్ట్, వెస్ట్, వైజాగ్, శ్రీకాకుళం, ప్రత్యేకించి వైజాగ్లో కూడా అరకు ఆయా ప్రాంతాల్లో విపరీతమైన షూటింగ్లు జరుగుతుండే. మొత్తం సినిమా షూటింగ్లు అన్నీ కూడా ఆ ఏరియాలో చేసుకునేవాళ్ళు. ఇప్పుడు లొకేషన్స్ కోసం విదేశాలకు వెళ్ళటం స్టార్ట్ చేశారు. కాబట్టి ఎప్పుడూ సినిమా ఇండస్ట్రీకి ఆంధ్రప్రదేశ్ పుట్టినది. కాకపోతే ఒకప్పుడు చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ సెట్ అయ్యి ఇవాళ పాన్ ఇండియా స్థాయికి పోయిన తెలుగు సినిమా పూర్తిగా వైజాగ్ షిఫ్ట్ అవుతుందంటే నా ఉద్దేశంలో అయ్యే పరిస్థితే లేదు. ఇప్పుడేదో వివాదం వచ్చింది కాబట్టి ఏదో కాంట్రవర్సీతో న్యూస్ నడుద్దాం అనుకునే వాళ్ళే చేసే ప్రచారం ఇది, అంతే తప్ప తెలంగాణ ఉద్యమం సమయంలో ఎంతమంది డిమాండ్ చేసి ఉంటారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఆంధ్ర హీరోలు ఏంటి, ఆంధ్ర పెత్తనం ఏంటి, ఆంధ్ర డైరెక్టర్ ఏంటి, ఆంధ్ర ప్రొడ్యూసర్లు ఏంది, తెలంగాణ కల్చర్ దొక్కేస్తున్నారు, తెలంగాణ వాళ్ళకి అవకాశాలు లేకుండా చేస్తున్నారు, తెలంగాణ షూటింగ్ లేకుండా చేస్తున్నారు, షూటింగ్ల మీద కూడా దాడి చేశారు ఆ రోజు. అలాంటి టైంలోనే కొంత ఓపిక బట్టి సహనంతో ఆగిపోయింది తప్ప ఇక్కడ నుంచి వెళ్ళిపోలేదే ఇండస్ట్రీ. అప్పుడు వెళ్ళిపోని ఇండస్ట్రీ ఏదో ఒక వివాదం వచ్చిందని ఒక అవకాశం ఇవ్వలేదని కారణంతో వెళ్ళిపోవటం జరగదు. కాకపోతే 2014లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు ఆ రోజు నుండి సినిమా ఇండస్ట్రీని వైజాగ్ పిలిచారు, అక్కడ కూడా స్టూడియోలు కట్టుకోమని.
అవును.
ప్యారలర్గా హైదరాబాద్తో పాటు వైజాగ్లో అభివృద్ధి చెందుతుందేమో కానీ వైజాగ్ అమరావతి ఏరియాలో కూడా సినీ స్టూడియోలు నిర్మాణం అవుతాయేమో కానీ పూర్తిగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిద్ది అనుకునేది అబద్ధం.
హైదరాబాదు అనేది తెలుగు వాళ్ళందరికీ, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వాళ్ళందరికీ కూడా మంచి సేఫ్టీ ప్లేస్. ఇక్కడ ఎలాంటి వివాదాలు ఉండవు, వాదాలు ఉండవు. ఇవాళ వచ్చిన వివాదాలు కూడా సినిమా ఇండస్ట్రీ తనంతట తను చేసుకున్నాయి, వాళ్ళు క్రియేట్ చేసుకున్నాయి. మోహన్ బాబు కుటుంబంలో వివాదం ఎవరు క్రియేట్ చేశారు?
అవును, వాళ్ళే.
వాళ్ళు క్రియేట్ చేసుకుంది. దానికి తెలంగాణ ప్రజలకి, దానికి తెలంగాణ ప్రభుత్వానికి ఏ సంబంధము లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆస్తుల కోసం కొట్టుకున్నారు. తర్వాత అల్లు అర్జున్ పోలీస్ పర్మిషన్ లేకుండా చేసినటువంటి అతి వల్ల, సినిమా ప్రమోషన్ ఈవెంట్ వల్ల తొక్కిసలాట జరిగి అక్కడ ఒక మహిళ, 10 ఏళ్ల బాలుడు ఆసుపత్రి పాలయ్యాడు, మహిళ చనిపోయింది. ఇది ఎవరు వివాదం? తెలంగాణ ప్రజల వివాదమా? తెలంగాణ ప్రభుత్వ వివాదమా? అల్లు అర్జున్ క్రియేట్ చేసుకునే వివాదమా? అల్లు అర్జున్కి ఎన్ని అవకాశాలు ఇవ్వాలో అన్ని అవకాశాలు ప్రభుత్వం ఇచ్చింది. టికెట్ రేటు పెంచుకునే అవకాశం ఇచ్చింది, బెనిఫిట్ షోలు వేసుకునే అవకాశం ఇచ్చింది, ప్రీమియర్ షోలకి పర్మిషన్ ఇచ్చింది, పెద్ద ఎత్తున ఎక్కువ థియేటర్ రిలీజ్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. దాన్ని పాడు చేసుకున్నాడు అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఎపిసోడ్ వల్ల జనంలో యాంటీ రావటం వల్ల, అల్లు అర్జున్ ప్రవర్తించిన తీరు మీద జనంలో చర్చ జరగటం వల్ల తప్పనిసరి పరిస్థితిలో ప్రభుత్వం అన్నీ క్యాన్సిల్ చేసింది. అన్ని సినిమాల మీద దీని ఎఫెక్ట్ పడింది.
సార్, అంటే ఎందుకు సినిమా ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు? కనీసం స్టూడియోస్ కట్టుకోవడానికి కూడా ఎన్నిసార్లు ఏపీ నుండి ఆహ్వానం వచ్చినా కానీ ఎందుకు రిజెక్ట్ చేస్తూ ఉంటుంది? దీని వెనుక బలమైన కారణం ఏదైనా ఉందా హైదరాబాద్ వీడకపోవడానికి?
హైదరాబాదు భూముల రేటు రకంగా చూసినా, లేదా ఇండస్ట్రీ సేఫ్టీ రకంగా చూసినా, ఎన్నాళ్ళు దశాబ్దాల అనుబంధంతో చూసినా విడదీరాంది. ఇప్పుడు ఇక్కడ వందల కోట్ల వ్యాపారం ప్రియాంక. ఇప్పుడు పూర్తిగా ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ స్టూడియోలు పెట్టుకుంటే, ఇక్కడ ప్రభుత్వం లీజుకి ఇచ్చిన భూములని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటే వాళ్ళు ఎంత లాస్ అవుతారు? ఇక్కడ రామనాయుడు స్టూడియో ఉంది, అన్నపూర్ణ స్టూడియో ఉంది, రామోజీ ఫిల్మ్ సిటీ ఉంది, అల్లు స్టూడియోస్ ఉంది, అనేక నిర్మాణ రంగ సంస్థలు ఉన్నాయి. వీటికున్న భూముల విలువ ఎంత? వీళ్ళు ఇస్తున్న ప్రభుత్వానికి లీజ్ ఎంత? అంటే ఎన్ని అవకాశాలు ప్రభుత్వం ఇక్కడ కల్పించినప్పుడు ఎన్ని వదులుకొని అక్కడికి ఎందుకు వెళ్ళిపోతారు? ఇన్ని వందల కోట్ల ఆస్తులు వదులుకొని. రెండు, హైదరాబాద్లో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్లో వాళ్ళ స్టూడియోలు మాత్రమే కాదు, వాళ్ళ బిజినెస్ ఆధారపడి ఉన్నాయి, వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఇవన్నీ ఒక్కసారిగా వదులుకొని ఇంకో ఏరియాకి పోవాలంటే అంత ఈజీ కాదు. అప్పుడు చెన్నయ్యోలు నెట్టేస్తేనే, మీరు వద్దు పొమ్మంటేనే, లేదు తెలుగు భాష మీద ప్రేమ కొంత కావాలనిపిస్తేనే. ఇప్పుడున్న వాళ్ళకి ఎమోషన్స్ లేవు కానీ అప్పుడు ఉన్న వాళ్ళకి ఎమోషన్స్ ఉన్నాయి. కాబట్టి అప్పుడు హైదరాబాద్ రావడానికి చాలా టైం పట్టింది. చిన్నగా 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 వచ్చారు. వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని బిజినెస్లు పెంచుకొని సినిమా ఇండస్ట్రీ ఒక లెవెల్కి ఎదిగింది. అసలు హైదరాబాద్లో ఇప్పుడు చెన్నై ఇండస్ట్రీని, తమిళ ఇండస్ట్రీని తలదన్నేలా తెలుగు ఇండస్ట్రీ మారిపోయింది.
అవును
ఇవాళ మన హీరోలు అంతా పాన్ ఇండియా స్టార్సే. ఇప్పుడు ప్రభాస్ చూడు, మహేష్ బాబు చూడు, జూనియర్ ఎన్టీఆర్ చూడు, రామ్ చరణ్ చూడు, అల్లు అర్జున్ చూడు, world wide stars, pan India కూడా కాదు, అంతకు మించి వెళ్ళిపోయారు.
అవును అవును.
మన వాళ్ళ బడ్జెట్ కానీ, మన వాళ్ళ టెక్నాలజీ కానీ, మన వాళ్ళు తీసే సినిమాలు కానీ ఆ లెవెల్లో వెళ్ళిపోయినాయి. ఇప్పుడు బాహుబలి ఒక వండరా, తర్వాత ఇప్పుడు పుష్ప కలెక్షన్స్లో చాలా గొప్పగా చెప్పుకుంటుందా, మధ్యలో వచ్చిన త్రిపురాల సంగతి చూడు. ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన పరిస్థితిలో తెలుగు సినిమా వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్ని ఎందుకు వదలాలి? ఏదో ఒక వివాదం జరిగిందనో, ప్రభుత్వం ఒక నిర్ణయం ప్రకటించిందనో ఇవన్నీ వదులుకుని ఎక్కడికి ఎందుకు వెళ్ళిపోతారు? వెళ్ళిపోయే పరిస్థితులు అంత ఈజీగా ఉంది. కాకపోతే అక్కడ ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తుంది కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకుందామన్న ఆలోచన సినిమా ఇండస్ట్రీకి ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ కూడా స్టూడియోలు కడతారా అనేది చూడాలి. కానీ కట్టొచ్చు, ఖచ్చితంగా కట్టొచ్చు. కానీ అంత మాత్రం పూర్తిగా ఇండస్ట్రీ ఏదో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయింది అన్నది తప్పు. కాకపోతే సినిమా షూటింగ్లు ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువే, సినిమా బిజినెస్ ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువే, ఇందా నేను చెప్పినట్టు. కాబట్టి అక్కడ కొన్ని షూటింగ్లు జరుగుతాయి, అక్కడ కొన్ని స్టూడియోలు ఏర్పడతాయి, అక్కడ కొన్ని అవకాశాలు నిర్మించబడతాయి తప్ప పూర్తిగా హైదరాబాద్ నుంచి సినిమా ఇండస్ట్రీ పోవటం అనేది అంత ఈజీ పాయింట్ కాదు.
సార్, అంటే ఒకప్పుడు సినిమాలు ఏపీలో ఎక్కువగా జరిగేవి.
వెళ్ళటానికి అవకాశం లేని మాట.
అంటే గోదావరి ప్రాంతాల్లో, వైజాగ్లో ఎక్కువగా జరిగేది. ఎందుకంటే అనువుగా ఉండేది, వాళ్ళకి కావాల్సిన లొకేషన్ దొరికేది. కానీ గత కొంతకాలంగా చూస్తే ఇలా సినిమాలు ఏవి కూడా అక్కడ జరుగుతున్నట్టు మనకు కనిపించట్లేదు, చాలా తక్కువ జరుగుతున్నాయి. సో కనీసం సినిమా షూటింగ్స్ చేసుకోవడానికైనా ఏపీకి ప్రయారిటీ ఇస్తారా ఈ సినీ పెద్దలు?
నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పింది అదే, లోకల్ ప్రయారిటీ ఇవ్వాలి. ఇప్పుడు తెలంగాణలో ఉంటుంది కాబట్టి తెలంగాణ ప్రయారిటీ ఇవ్వాలి, అలానే ఆంధ్రప్రదేశ్ ప్రయారిటీ ఇవ్వాలి.
అవును
తెలుగు వాళ్ళకి ఎక్కువ మంది సినిమా చూస్తుంది, ఖచ్చితంగా లొకేషన్స్ తెలుగు వాళ్ళకి పెడితేనే చాలా బాగున్నాయి.
అవును.
ఒకప్పుడు హిట్ అయిన సినిమాలు, 100 రోజులు ఆడిన సినిమాలు, 200 ఆడిన రోజు సినిమాలు, 300 రోజులు ఆడిన సినిమాలు అన్నీ మన లొకేషన్స్లో షూటింగ్ జరుపుకున్నాయి కదా.
సరే సరే సార్.
కానీ ఇప్పుడు విదేశీ లొకేషన్స్కి ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే ఏదో అంటారు దూరపు కొండలు నునుపు అని చెప్పేసి, అక్కడికి పోతే ఏదో గొప్ప అద్భుతాలు వస్తాయి అని చెప్పేసి ఇక్కడ మన లొకేషన్స్ సరిపోవన్నట్టు చెప్తున్నారు. మొన్న Pawan kalyan గారు ఒక వ్యాఖ్య చేశారు, మీరు బయట విదేశాల్లో ఏ లొకేషన్స్ అయితే చూస్తున్నారో అంతకంటే మించిన లొకేషన్స్ మన మన్యాల్లో ఉన్నాయి, మన మన్యం గ్రామాల్లో ఉన్నాయి. మీరు ఇక్కడ సినిమాలు చూడటం వల్ల మన గిరిజన వాళ్ళకి ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది అని చేశారు.
అవును అవును.
ఇప్పటికైనా మన వాళ్ళ ఆలోచన మారాలి. మీలో కంటెంట్ ఉంటే, మీరు తీసే సినిమా కనుక సరిగా ఉంటే, అది నచ్చగలిగేలా యాక్టింగ్లు కనుక ఉంటే, మీ లొకేషన్స్ కొద్దిగా అటు ఇటుగా ఉన్నా సరే సినిమా బ్రహ్మాండంగా హిట్ అవుతుంది. కానీ మీ ఆలోచనలో, మీ బుర్రలో పిచ్చి మానాలి. వీళ్ళు విదేశాల్లో సినిమా చూస్తేనే హై బడ్జెట్గా ఉంటుంది, హై క్వాలిటీగా ఉంటుంది, హై లొకేటెడ్గా ఉంటుంది, ఇక్కడ అన్ని లోకల్ లొకేషన్స్ ఇవైతే చిన్నగా కనపడతాయి అనే ఒక భావన చూసారా? అది ఎవరికి ఉంటుందో తెలుసా? కంటెంట్ సరిగా లేనోడికి, కటౌట్ సరిగా లేనోడికి ఉండేది. కటౌట్ సరిగా ఉండి కంటెంట్ సరిగా ఉంటే నీకు లొకేషన్ ఇంపార్టెంట్ కాదు, దాంట్లో ఉండేటువంటి విషయం, దాన్ని ఆ యాక్టర్ చెప్పగలిగే తీరు ఇంపార్టెంట్ అవుతుంది.
Okay, right. Thank you so much sir.
Thank you.